వికారాబాద్ జిల్లాలో జరిగిన విలేకరుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మర్రి శశిధర్ రెడ్డి మాట్లాడుతూ మళ్లీ ప్రధానమంత్రి మోడీయేనని స్పష్టం చేశారు.
సమయం యొక్క అంటే ఎలక్ట్రానిక్ మీడియా, ఇప్పుడు సోషల్ మీడియా, సోషల్ మీడియాలను ఎంత తప్పుగా ఉపయోగించాలనేటువంటి ప్రయత్నం చేసినా దాన్ని తిప్పికొట్టేటువంటి శక్తి బీజేపీకి ఉంది. వాస్తవాలు ప్రజల ముందు పెట్టి జరిగినవి జరగాల్సినటువంటి ప్రణాళికలు వారు ముందు పెడితే ఇంకా ఉధృతంగా చేసినప్పుడు ఖచ్చితంగా పన్నెండు నుంచి పదిహేను సీట్ల వరకు కూడా గెలవడానికి ఆస్కారం ఉంది. ఆ దిశలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి గారు కూడా ఇంకా రెండు మూడు నాలుగైదు సభలు ఉన్నాయి, అమిత్ షా గారు ఉన్నాయి, ఇంకా కేంద్ర మంత్రులు ముఖ్యమంత్రులు అంతా కూడా వస్తున్నారు. తెలంగాణలో ఈసారి బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు పూర్తి దృఢ నిశ్చయంతో ఉన్నారు. ప్రజలు వారిని దీవించాలి. భవిష్యత్తు మన పిల్లల గురించి, వారి భవిష్యత్తు గురించి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం మనకు కావాలి. ఈ ఎన్నికల్లో దానికి గట్టి పునాది వేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే పెద్ద ఎత్తున ఓట్లు వేసి ప్రజలు, వేసవి కాలం ఎండలు బాగున్నాయి, అయితే మన కిషన్ రెడ్డి గారు కూడా ఎన్నికల సంఘానికి తెలియజేయడం జరిగింది. సాయంత్రం ఐదు గంటలు కాకుండా ఆరు గంటల వరకు పోలింగ్, అంటే ఒక గంట సేపు ఎక్కువ సమయం ఇవ్వాలని చెప్పి, ఎండ ఎక్కువ ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు వేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. కొన్ని చోట్ల నేను కొందరితో మాట్లాడినప్పుడు కొన్ని గ్రామాల్లో ప్రజలకు ఓటేయాలనేటువంటిది ఉంది, కానీ కొంచెం క్యాడర్ ఇంకా సెట్ కాలేదనేటువంటి మాట. ఎప్పుడైతే ప్రజలు ఓటేస్తారో క్యాడర్ వాళ్ళంతలో వాళ్ళు తయారైపోతారు వాళ్ళ పక్షాన నిలబడ్డానికి. ప్రజా నిర్ణయం, ప్రజలు బీజేపీకి వైపు బీజేపీ పక్షాన నిలబడినప్పుడు దేనికి అక్కడ ఉండేటువంటి ప్రజలు దేనికి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా అక్కడ ఉండేటువంటి చోటా మోటా లీడర్లు వాళ్లకు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ అన్ని వేళలా వారికి అందుబాటులో ఉంటూ బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు అండగా ఉంటారు. ప్రజలంతా కూడా ధైర్యంగా వచ్చి ఎవరికి గుత్తేదారి లేదు. కొంతమంది నాయకులు నాయకులు డబ్బులకు ప్రబల ప్రలోభపడి మేము వేయిస్తామని చెప్పి భయపెట్టి ఇచ్చేటువంటి పరిస్థితి ఎక్కడైనా కల్పిస్తే జాగ్రత్త అని చెప్పి వారిని హెచ్చరిస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా అలాంటి ప్రయత్నం జరిగితే ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొని పోయి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయనకు చాలా ఘన చరిత్ర ఉంది. అధికార దుర్వినియోగం ఏ విధంగా చేయాలని బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా అధికార దుర్వినియోగం చేసినటువంటి ఘనత బహుశా దేశంలో ఏ నాయకుడికి లేనటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి ఉంది. ఈ రోజు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను ఏది చేసినా చెల్లిపోతుందనేటువంటి భ్రమలో మాత్రం ఉండకూడదు రేవంత్ రెడ్డి గారని చెప్పి వారికి సూచన చేస్తున్నాను. వెయ్యి కళ్లతో మేము చూస్తుంటాం, పోలీసులు కానీ ఇతర అధికారులు కానీ న్యాయంగా ఎన్నికలు జరగకుండా ఏదైనా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఉపేక్షేది ఉపేక్షించేది లేదు. ఎన్నికల సంఘం దృష్టికి వెంట వెంటనే తీసుకొస్తాను. స్థానిక నాయకులందరికీ కూడా నేను చెప్తున్నాను, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఏం జరిగినా సరే యాప్ ఉంది, సి విజిల్ ఉంది, ఇవన్నీ కూడా చేస్తూ ఎన్నికల సంఘం దృష్టికి ఏదైనా ప్రత్యేకంగా తీసుకొని రావాలంటే ఎనీ టైం నాకు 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 తెలపండి. బీజేపీలో ఏర్పడినటువంటి ఒక కమిటీకి నేను అధ్యక్షునిగా ఉన్నాను. కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా అదే చేసేవాడిని. ఎన్నికల సంఘం శశిధర్ రెడ్డి అంటే భయపడు. అధికారులను ట్రాన్స్ఫర్ చేయించేది బహుశా మనదే రికార్డు. సో ఏదైనా ఎక్కడ ఏది జరిగినా ఏదైనా అనుమానం ఉన్నా దయచేసి ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొని పోదాం. అధికారులు వివేకాన్ని ఉపయోగించి అధికార ఎప్పుడు ఎంతకాలం ఎవరు అధికారంలో ఉంటారనేది ఏది పర్మనెంట్ కాదు. రాజకీయాలు మారుతూనే ఉంటాయి. అధికారి అనేటువంటి వాడు రిటైర్మెంట్ వరకు ఉంటాడు, ప్రభుత్వాలు మారుతుంటాయి. కనుక జాగ్రత్తగా పనిచేసి న్యాయంగా పనిచేయండి అని నేను ప్రత్యేకంగా వారికి మనవి చేస్తూ, చేవెళ్ల ప్రజలందరినీ నేను మరొకసారి ఇక్కడ వికారాబాద్ వారు అన్ని ఏడు నియోజకవర్గాల్లో ఒక రికార్డ్ స్థాయిలో విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి, తొమ్మిదో తేదీ నాడు అమిత్ షా గారి కార్యక్రమం మీరు అనౌన్స్ చేసింటారు, చెప్పేనా? అమిత్ షా గారు వికారాబాద్కు రాబోతున్నారు. ప్రొద్దున విశ్వేశ్వరరెడ్డి గారు నాకు ఫోన్ చేశారు, అమిత్ షా గారు వస్తున్నారు, మన ఎస్ఏపి కాలేజీలో వారి మీటింగ్ పెడితే బాగుంటుంది అనేటువంటి. సరే, నేను మేనేజింగ్మెంట్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ అయినా ఇంతవరకు నేను అందరినీ సంప్రదించాలని చెప్పి నేను అందరినీ కూడా సంప్రదించిన ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా. కొందరైతే ఏం చెప్తున్నారంటే, సార్ మా ఊర్లో తాండూరే సార్, మా ఊర్లో అందరు కాంగ్రెసే సార్, ఈసారి మాత్రం మోడీ గారు కొట్టారు, ఎప్పుడు కాంగ్రెస్ వేసేసి మాకు చాలైంది, ఈసారి మోడీకి వేస్తాం. సో నరేంద్ర మన అమిత్ షా గారి కార్యక్రమం ఎస్ఏబి కాలేజీలో ఆ రోజు సాయంకాలం జరగబోతుంది. వివరాలన్నీ కూడా జిల్లా అధ్యక్షులు ఆ వివరాలన్నీ కూడా చెప్తారు. ఈ రకంగా మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you.
Sir, రాష్ట్రంలో ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
చాలా ముందుకు పోతుంది అనేటువంటి మాట మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు పదమూడవ తేదీ నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో విశ్వేశ్వర రెడ్డి గారికి కమలం పువ్వు గుర్తు చేసినటువంటి ప్రతి ఓటు నరేంద్ర మోడీ గారికి. మనం గెలుస్తాం, కానీ ఎంత మెజారిటీతో గెలుస్తాం అనేటువంటిది ఈరోజు మనం దానికి మనం గట్టిగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారానికి రావాలి. బీజేపీ పార్టీ అధికారానికి రావాలంటే అధికారంలో ఇతర వాళ్ళు ఇతరులు ఆశించినట్టుగా దుర్మార్గంగా సంపాదించుకొని ఖజానా ఖాళీ చేసేటువంటి విధంగా చేయడానికి కాదు. ఈరోజు దేశంలో అతి పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ ఎనభై పార్లమెంట్ సీట్లు ఉన్నాయి అక్కడ. అంటే మనకంతా నాలుగున్నర రెట్లు పెద్ద. అక్కడ సర్ప్లస్ బడ్జెట్తో అక్కడ వ్యవహారం నడుస్తుంది, బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సాధిస్తున్నాం. అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం యోగి గారి ప్రభుత్వం, మోడీ గారి మార్గదర్శకం. ఆ రకమైనటువంటి ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో రావాలి, తెలంగాణలో కూడా రావాలి. తెలంగాణ ప్రజలు ఆకాంక్షించినటువంటి తెలంగాణ అన్ని రంగాల్లో అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు అది పూర్తి స్థాయిలో సాధ్యమవుతుంది. ఆ రకంగా దానికి పునాది.